ప్రయాణికులకు ప్రత్యామ్నాయ మార్గం చూపించకుండా పనులు చేస్తున్న దువ్వాడ రైల్వే స్టేషన్ అధికారులు. దువ్వాడ రైల్వే స్టేషన్ 4వ నెంబర్ ప్లాట్ఫామ్ ప్రదీప్ ప్రవేశ మరియు నిష్క్రమణ మార్గం వద్ద దువ్వాడ రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి కోసం అమృత్ భారత్ పథకం పనులు చేపట్టారు. ప్రయాణికులకు ప్రత్యామ్నాయ మార్గాలు చూపించకుండా చేపట్టిన ఈ పనులతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. దువ్వాడ వద్ద సింహాద్రి ఎక్స్ప్రెస్ గుంటూరు నుండి విశాఖపట్నం సాయంత్రం 4:25 చేరుకున్న ప్రయాణికులు, పిల్లలు మరియు సామాగ్రితో ఉన్న మహిళలు సహా ప్రయాణికులు కాంపౌండ్ వాల్ పై నుండి దూకి బస్సుల కోసం, ఆటోల కోసం రోడ్డుకి చేరుకుంటున్నారు. ప్రీపెయిడ్ ఆటో స్టాండ్ ముందు వరకు ఈ కూల్చివేత పనులు జరగడంతో ప్రయాణికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. పనుల వద్ద ఆర్పీఎఫ్ సిబ్బంది ఎవరూ కనిపించకపోవడంతో ఆటో డ్రైవర్లు సైతం లోపలికి ప్రవేశించడంతో ఆ ప్రాంతం రాద్దీగా మారింది. ప్రయాణికుల ఎంట్రీ ఎగ్జిట్కు ప్రత్యామ్నాయ మార్గాన్ని చూపించాలని జెడ్ఆర్యూసీసీ సభ్యులు కె ఈశ్వర్ విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రయాణికులకు ప్రత్యామ్నాయ మార్గం చూపించకుండా పనులు చేస్తున్న దువ్వాడ రైల్వే స్టేషన్ అధికారులు. దువ్వాడ రైల్వే స్టేషన్ 4వ నెంబర్ ప్లాట్ఫామ్ ప్రదీప్ ప్రవేశ మరియు నిష్క్రమణ మార్గం వద్ద దువ్వాడ రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి కోసం అమృత్ భారత్ పథకం పనులు చేపట్టారు. ప్రయాణికులకు ప్రత్యామ్నాయ మార్గాలు చూపించకుండా చేపట్టిన ఈ పనులతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. దువ్వాడ వద్ద సింహాద్రి ఎక్స్ప్రెస్ గుంటూరు నుండి విశాఖపట్నం సాయంత్రం 4:25 చేరుకున్న ప్రయాణికులు, పిల్లలు మరియు సామాగ్రితో ఉన్న మహిళలు సహా ప్రయాణికులు కాంపౌండ్ వాల్ పై నుండి దూకి బస్సుల కోసం, ఆటోల కోసం రోడ్డుకి చేరుకుంటున్నారు. ప్రీపెయిడ్ ఆటో స్టాండ్ ముందు వరకు ఈ కూల్చివేత పనులు జరగడంతో ప్రయాణికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. పనుల వద్ద ఆర్పీఎఫ్ సిబ్బంది ఎవరూ కనిపించకపోవడంతో ఆటో డ్రైవర్లు సైతం లోపలికి ప్రవేశించడంతో ఆ ప్రాంతం రాద్దీగా మారింది. ప్రయాణికుల ఎంట్రీ ఎగ్జిట్కు ప్రత్యామ్నాయ మార్గాన్ని చూపించాలని జెడ్ఆర్యూసీసీ సభ్యులు కె ఈశ్వర్ విజ్ఞప్తి చేస్తున్నారు.